అమెరికాలో చోటు చేసుకున్న కాల్పుల ఘటనలో khammam జిల్లా వాసి మృతి చెందాడు. చికాగోలో దుండగుల కాల్పుల్లో సాయి తేజ అనే విద్యార్థి ప్రాణాలు కోల్పోయాడు. khammam గ్రామీణం రామన్నపేటకు చెందిన నూకారపు సాయి తేజ ఎంఎస్ చదవడానికి నాలుగు నెలల క్రితం అమెరికా వెళ్లాడు. అమెరికాలో చోటు చేసుకున్న కాల్పుల ఘటనలో khammam జిల్లా వాసి మృతి చెందాడు. చికాగోలో దుండగుల కాల్పుల్లో సాయి తేజ అనే విద్యార్థి ప్రాణాలు కోల్పోయాడు. khammam గ్రామీణం రామన్నపేటకు చెందిన నూకారపు సాయి తేజ ఎంఎస్ చదవడానికి నాలుగు నెలల క్రితం అమెరికా వెళ్లాడు. మా కరెస్పాండెంట్ వెంకట్రావు పూర్తి సమాచారం అందిస్తారు. వెంకట్రావు.
శ్రీదేవి, khammam నగరానికి చెందిన నూకారపు కోటేశ్వరరావు కుమారుడు సాయి తేజ నాలుగు సంవత్సరాల క్రితం ఎంఎస్ చదివేందుకు చికాగో నగరానికి వెళ్ళాడు. అయితే ఆ ఎంఎస్ చదువుకుంటూ అతను పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ షాపింగ్ మాల్లో మేనేజర్ గా, క్యాషియర్ గా పనిచేస్తా ఉన్నాడు. క్యాషియర్ గా పనిచేస్తున్న సమయంలో రాత్రి ఒంటి గంట సమయంలో ఇద్దరు దుండగులు షాపింగ్ మాల్ కు వచ్చి నగదు ఇవ్వాలని చెప్పేసి ఆ కోరటంతో పాటు ఆయన తుపాకీతో కాల్చి చంపేసి ఆయన అక్కడ ఉన్నటువంటి క్యాష్ కౌంటర్ లో ఉన్నటువంటి నగదు కూడా మొత్తాన్ని కూడా ఎత్తుకొని వెళ్ళినట్టు ఆ ఇక్కడికి సమాచారం అందింది. ఆ తన సాయితేజ మిత్రులు ఇక్కడ ఖమ్మానికి చెందినటువంటి తల్లిదండ్రులకు సమాచారం ఇచ్చారు. దీంతో తల్లిదండ్రులు ఒకసారిగా కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే ఉన్నత చదువులు వెళ్లేందుకు నాలుగు నెలల క్రితం వీడ్కోలు పలికిన తమకు ఆ తిరిగి మృత్యువాత పడి కొడుకు ఆ శవమై రావటం అనేది తల్లిదండ్రులు జీర్ణించుకోలేని పరిస్థితున్నారు. అయితే బంధుమిత్రులు మాత్రం చికాగో నగరంలో ఉన్నటువంటి ఆ తానా సభ్యుల్ని, ప్రతినిధుల్ని కాంటాక్ట్ అయ్యారు. అంటే అక్కడ సాయితేజ మృతదేహాన్ని ఇండియాకి తీసుకొచ్చేందుకు ఆ సంప్రదింపులు జరుపుతా ఉన్నారు. త్వరితగతిన ఆ మృతదేహాన్ని khammam నగరానికి తీసుకొచ్చేందుకు తానా ప్రతినిధులతో కూడా ఇక్కడ ఖమ్మానికి చెందిన ప్రజాప్రతినిధులు కూడా సంప్రదింపులు జరుపుతా ఉన్నారు. శ్రీదేవి, ఇంకా దీనికి సంబంధించి పూర్తి సమాచారం తెలియవలసి ఉంది.
Venkatrao, thank you. అది అమెరికాలో తుపాకీ తూటాలకు మరో తెలుగు విద్యార్థి బలయ్యాడు. చికాగో వద్ద దుండగులు జరిపిన కాల్పుల్లో khammam జిల్లా రామన్నపేటకు చెందిన నూకారపు సాయి తేజ చనిపోయాడు. సాయి తేజ ఎంఎస్ చదవడానికి నాలుగు నెలల క్రితమే యుఎస్ వెళ్లాడు. అతడు షాపింగ్ మాల్లో పార్ట్ టైం జాబ్ చేస్తుండగా దొంగతనానికి వచ్చిన దుండగులు కాల్పులు జరిపినట్లుగా తెలుస్తోంది.